బేడ బుడగ జంగాల ఐక్యత, బేడ బుడగ జంగాల ఐక్యత, బేడ బుడగ జంగాల ఐక్యత.
మాట్లాడకండి సార్, చెప్పండి.
ఈరోజు బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి నుంచి ఏదైతే వర్గీకరణ అంశం పైన కమిషనర్, ఏకసభ్య కమిషనర్ గారిని వేశారో ఆ యొక్క కమిషనర్ గారికి శ్రీకాకుళం జిల్లా, విజయనగరం ఉమ్మడి జిల్లా, విశాఖ ఉమ్మడి జిల్లా, కాకినాడ ఉమ్మడి జిల్లా, ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా ఉమ్మడి జిల్లాలో ఈరోజు ఏకసభ్య కమిషనర్ గారి నివేదికలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి వర్గీకరణ అంశం పైన దాంట్లో భాగంగానే ఈరోజు బేడ బుడగ జంగం కమ్యూనిటీ నుంచి కూడా గత 16 సంవత్సరాల నుంచి మనం నష్టపోతున్నటువంటి ఏదైతే విద్యార్థులకు కానీ, వితంతులు కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, తర్వాత ప్రభుత్వం ప్రవేశపెట్టే ఏ ఒక్క పథకం కూడా మనకు అందడం లేదనేటువంటి విషయాన్ని కూడా క్లుప్తంగా మన కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు భీమవరం జిల్లా నుంచి జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరరావు గారు, మరి ఏలూరు జిల్లా నుంచి శ్రీగిరి వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమానికి చేపట్టడం జరిగింది. మన యొక్క కళ ఏ విధంగా మనం చేస్తామో అది మన పూర్వం నుంచి కూడా మనం గుమ్మట తాంబూరతో ఏ విధంగా కథలు చెప్పుకొని బతుకుతా ఉన్నామో అలాంటి కార్యక్రమాన్ని కూడా మరి కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దీంట్లో భాగంగానే మనం కూడా ఈ రోజుకు అన్ని జిల్లాల్లో ఏ విధంగా అయితే మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ఆయన దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఈ రోజు కూడా కమిషనర్ గారు కూడా సపరేట్గా కూడా బేడ బుడగ జంగం కమ్యూనిటీ అన్ని జిల్లాల్లో మాకు రిప్రజెంటేషన్ ఇస్తూ ఉంది. అందరూ కూడా ఒకే తాటి మీద ఉన్నటువంటి కార్యక్రమం లెటర్ ప్యాడ్ మేము చూస్తూ ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా మన దృష్టి అందరి దృష్టికి కూడా మాకు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు జరగబోయే రేపు కృష్ణా జిల్లా కానీ, ఉమ్మడి కృష్ణా జిల్లా 30వ తేదీ గుంటూరు జిల్లా కూడా జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ కూడా ఇదే విధంగా మనం ఈరోజు ఏ విధంగా మన ఈ కార్యక్రమాన్ని చేపట్టినో మన యొక్క ఇంగువ వెంకటేశ్వరరావు గారు, మరి సిరిగిరి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మన కొండన్న గారు, తర్వాత ఇంగువ చిన్న సత్యనారాయణ గారు, ముగ్గు పెద్దిరాజు గారు, తదుపరి ప్రసాద ఏడుకొండలు గారు, ఇంగువ పెద్దిరాజు గారు, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పేరు పేరు అందరూ కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమం తీసుకున్నందుకు అందరికీ కూడా ఈ జిల్లా వాసులకు, ఉమ్మడి జిల్లా వాసులకు అందరికీ నమస్కారాన్ని తెలియజేసుకుంటూ, ఎప్పటికైనా మనం ఏదైతే ఈరోజు కమిషనర్ గారు గతంలో మీరు ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి మీకు 16 సంవత్సరాలుగా ఏరే కులం వాళ్ళు సర్టిఫికేట్ తీసుకుంటున్నారనే ఒక నెపంతోనే ఈరోజు మిమ్మల్ని సస్పెండ్లో పెట్టి ఇంతవరకు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి దానికి నేను న్యాయం చేకూరుస్తానని కూడా మనకు కమిషనర్ గారు కూడా తెలియజేయడం, మేము లేఖ రాస్తాం, మీకు ఖచ్చితంగా మీకు న్యాయం జరగాలనేటువంటి కోణంలో చెప్పడం జరిగింది. అన్ని జిల్లాల్లో కూడా మీ వారు వచ్చి మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అని చెప్పి సార్ కూడా మనకు తెలియజేయడం జరిగింది. కాబట్టి వచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేసినటువంటి మన పెద్దలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ నెక్స్ట్ జరగాల్సినటువంటి కార్యక్రమాలు జిల్లాలు అలర్ట్గా ఉండాలని చెప్పి
బేడ బుడగ జంగాల ఐక్యత.
వర్ధిల్లాలి బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి. వర్ధిల్లాలి బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి. వర్ధిల్లాలి బేడ బుడగ జంగం హక్కుల పోరాట సమితి. జై బేడ బుడగ జంగం. జై బేడ బుడగ జంగం. బుడగ జంగాల ఐక్యత. బేడ బుడగ జంగాల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి బేడ బుడగ జంగాల ఐక్యత.